హాయ్ ఫ్రెండ్స్, ఈ గ్రూప్ 2 ప్రిపరేషన్లో తీవ్రమైన నిరాశ నిస్పృహలో ఉన్నారా? గత తెలంగాణ డిఎస్సిలో ఒక 50 ఏళ్ళున్న వ్యక్తి డిఎస్సి కొట్టడం జరిగింది. అంటే అతను కొడుకు కూడా ఫస్ట్ టైం కొట్టినాడు, ఇతను 50 ఏళ్ళకి కొట్టినాడు. అంటే అతను సాధించిన ఓపిక, జాబ్ సాధించడానికి పట్టుదల, నిరంతర కృషి అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మీకు ఎప్పుడన్నా జాబ్ ఇట్లా ఉత్సాహం రాకోకుంటే గిన పేపర్లో రీసెంట్గా వస్తున్నాయి ఉద్యోగ విజేతలని, ఇట్లా స్టోరీస్ చదవండి, మనకు బాగా ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు ఎట్లా కొట్టినారు, మనము ఇంకా ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ కావాలని. మామూలే మనము ప్రభుత్వంతో ఫైట్ చేయలేం. వాళ్ళు అవకాశం అంటే ఎగ్జామ్ పెట్టినప్పుడే మనము తరోగా ప్రిపేర్ అయ్యి రాయాలి, తప్పదు. ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు, మనకు ఎవరు ఏపీఎస్సీ చైర్మన్ అనేది ఇంతవరకు తెలియదు. ఇంకా జనవరి, ఫిబ్రవరి, డిసెంబర్ అనేది ఎప్పుడు అది కూడా తెలియదు. ఇటువంటి సమయంలోనే ఇట్లా విజయగాథలు, వాళ్ళ సక్సెస్ కొట్టినటువంటి చదువుతూ ఇన్స్పిరేషన్ తెచ్చుకుంటూ బాగా చదవండి. ఇంకా కష్టాలు సుఖాలు అంటారా, అందరికీ కష్టాలు ఉంటాయి. అంతా మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువ డబ్బులు ఉండే వాళ్ళు ఉంటే అది ఒక వాళ్ళకేదో ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి, మనకైతే ఆప్షన్స్ తక్కువ ఉంటాయి. కాబట్టి ఉన్నంతలోనే బాగా చదివి ఇలా గ్రూప్ 2 ఎగ్జామ్స్ కోసం అట్లా కంటిన్యూ చేస్తూ బాగా చదువుతూ ఉండండి. నిరాశ ఉన్నప్పుడు ఇట్లా విజయగాథలు, సక్సెస్ స్టోరీస్ చదవండి, బాగుంటుంది. ఇదే నేను మీకు చెప్పబోయేది. ఎగ్జామ్స్ అనేది ఎప్పుడు ఉంటాయో చెప్పలేము. ఉండే విషయాల్లో ఇంట్రెస్ట్ ఉంటే గినా చదవండి, ఇంట్రెస్ట్ లేకుంటే గినా ఆ డేటాని సేకరించి ఒక చోట పెట్టుకోండి. ఎగ్జామ్ డేట్ వచ్చినప్పుడన్నా బాగా చదవండి. ఇంకొక విషయం, ఉండే అవకాశాలని జారవిడ్చుకొని నేను ఒకే దానికి ప్రిపేర్ అవుతా, ఒకే దానికి ప్రిపేర్ అవుతా అంటే అది మంచి పద్ధతి కాదు. కంటికి మీకు అవకాశం ఉన్నటువన్నీ అప్లికేషన్ వేసి బాగా ఎగ్జామ్ రాయండి. ఉండేటివి అర్హతలు ఉంటే రైల్వే ఎగ్జాము, ఇలా డిఎస్సి ఎగ్జాము బాగా గట్టిగా ప్రిపేర్ అయితే గిన ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది. ఇంకా వయసు ఉంటే గిన కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కూడా రాయండి, బాగుంటుంది. నేను గతంలో చేసిన గ్రూప్ 2నే కొట్టాలా, గెజిటెడ్ ఆఫీసరే కావాలా అని అనుకున్నప్పుడు మా మిత్రులంతా రైల్వే జాబ్స్ ఎక్కువగా కొట్టడం జరిగింది. సో నేను అది నెగ్లెక్ట్ చేసి మిస్ అయినాను. సో మీరు కూడా ఇలా ప్రిపేర్ ఇట్లా మిస్ కావద్దండి మీ ఆలోచనలతో, ఓకేనా? నచ్చితే గిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.